మిత్రులారా, అందరికీ ముందుగా నమస్కారాలు. గతంలో 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన స్థానిక శాసనసభ్యులు ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు 25, 26, 27, 28, 30, 29వ వార్డులో ముస్లింలు ఎక్కువ ఉన్న సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన ఈ ప్రాంతంలో షాదీఖానా నిర్మాణం చేస్తే ఈ ప్రాంతంలో ఉన్న పేద ముస్లింలు షాదీఖానాలో వివాహాలు చేసుకునే సౌకర్యం కల్పిద్దని చెప్పి మున్సిపాలిటీకి చెందిన 52 సెంట్ల స్థలాన్ని ఆయన ఇక్కడ షాదీఖానా నిర్మాణం కోసం 2017 సంవత్సరంలో కోటి రూపాయల నిధులను కేటాయించడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ఇంకొక 20 లక్షల రూపాయలు కేటాయించి ఈ షాదీఖానా నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అట్లాగే ఈ షాదీఖానా నిర్మాణం కొంత భాగం పూర్తయిన తర్వాత వెంటనే ప్రభుత్వం మారటం జరిగింది. అలాగే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఈ ఎలా ఉందో ఇక్కడ నిర్మాణం టీడీపీ గవర్నమెంట్లో ఎలా జరిగిందో అలానే ఆగిపోయింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పార్టీలో ఉన్న నాయకులు కానీ, ఆ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యే కానీ ఒక్క రూపాయి కూడా నిధులు తీసుకురాకపోవటం చాలా బాధాకరమైన విషయం. అట్లాగే 2022 ఆగస్టు 18వ తేదీన అప్పటి శాసనసభ్యులు కిలారి రోశయ్య గారు ఈ షాదీఖానా ఎమ్యూనిటీస్ కోసం, అంటే ఈ షాదీఖానా సౌకర్యాల కోసం 25 లక్షల రూపాయలు నేను తీసుకొచ్చానని చెప్పి పత్రికాముఖంగా తెలియజేయటం జరిగింది. వాస్తవంగా షాదీఖానా నిర్మాణం అవ్వకుండా షాదీఖానాలో సౌకర్యం అయిందని చెప్పి కూడా మేము అప్పుడు విమర్శించడం జరిగింది. అంటే ముస్లింల మీద వాళ్ళకి వైసీపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. నిజంగా వాళ్ళకి ముస్లింల మీద ప్రేమ ఉన్నట్టయితే ఈ షాదీఖానా గత 5 ఏళ్లలో పూర్తిగా నిర్మాణం జరిగి ఉండేది. ఇక్కడ బ్రహ్మాండంగా వివాహాలు జరుగుతూ ఉండేవి. అయితే మళ్ళా 2024లో మన శాసనసభ్యుల వారు ఈ షాదీఖానాని ఎలా అయినా నిర్మాణం కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో 2,85,00,000 రూపాయలని మంజూరు చేయించారు. ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే గతంలో 4వ వార్డులో కూడా ఒక షాదీఖానా, దానికి అప్పటి గవర్నమెంట్లో 25 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. దాని నిర్మాణంలో అది కంప్లీట్ అయిపోయి అక్కడ వివాహాలు జరుగుతున్నాయి. దీన్ని కూడా తొందరలోనే కంప్లీట్ చేసి ఇక్కడ వివాహాలు చేసుకునేందుకు సౌకర్యాలు ఈ ప్రాంతంలోని ముస్లింలందరికీ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, అట్లాగే ముస్లింల పట్ల ఎంత ప్రేమ ఉందో నరేంద్ర కుమార్ గారికి ఈ ఒక్క విషయంలో తెలియదని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే మొన్నటి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన అంబటి మురళి ఆయన నరేంద్ర కుమార్ గారి మీద విమర్శిస్తున్నారు. ఆయన నరేంద్ర కుమార్ గారిని విమర్శించే స్థాయి ఆయనది కాదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా ముస్లింల వార్డులో నిధులు తీసుకొచ్చి, సిఆర్డిఏ నుంచి నిధులు తీసుకొచ్చి రోడ్లు కానీ డ్రైన్లు కానీ విపరీతంగా అభివృద్ధి చేస్తున్నారు. అది ముస్లింల పట్ల ఆయనకున్న ప్రేమని తేటతెల్లం చేస్తుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లాగే ఈ నిధులు తీసుకొచ్చినందుకు నరేంద్ర కుమార్ గారికి, అట్లాగే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ గారికి, కూటమి నేతలైన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి మేము జిల్లా పార్టీ తరఫున కూడా, తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.